నెక్స్ట్ ప్రోమోలో లక్ష్మి ఒక్కతే కూర్చొని అసలు నా ఫింగర్ ప్రింట్స్ ఆ హ్యాకర్ కి ఎలా వెళ్ళింది, నాకు తెలియకుండా నా ఫింగర్ ప్రింట్స్ ఎలా తీసుకుంటారు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉండగా అంతలో హాస్పిటల్ కావటంతో పక్కన ఇద్దరు చిన్నపిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య ఇది నాకొద్దు, దీని మీద నీ వేలి ముద్రలు ఉన్నాయి అని ఒక పాప వాళ్ళ అన్నయ్యకి బొమ్మనిస్తూ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న లక్ష్మి ఎవరైనా ఫింగర్ ప్రింట్స్ ఇలా తీసుకుంటారా అని అనుకుంటూ వెంటనే వెళ్ళి ఎస్ఐకి ఫోన్ చేసి, ఎస్ఐ గారు నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను అని అనగానే ఎక్కడున్నారు ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్ దగ్గర ఉన్నాను అని లక్ష్మి చెప్పడంతో హాస్పిటల్ దగ్గర ఏమైంది అని ఎస్ఐ అడగటంతో అది నిన్న రాత్రి అని అంటూ ఇక లక్ష్మి జరిగిన స్టోరీ మొత్తం కూడా ఆవిడకి చెప్తూ ఉంటుంది. అదే సమయానికి అటుగా సహస్ర వెళ్తూ లక్ష్మి ఫోన్ లో మాట్లాడేది వింటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఎస్ఐ గారు ఆ 100 కోట్ల హ్యాకింగ్ లో నా ఫింగర్ ప్రింట్స్ ఎవరో దొంగిలించి నాకు తెలియకుండా హ్యాకర్స్ కి ఇచ్చారని నా అనుమానం. క్లే యూజ్ చేసి ఫింగర్ ప్రింట్స్ తీసుకొని ఏమైనా మిస్యూజ్ చేసి ఉండొచ్చని నా అనుమానం, నాకు అనిపిస్తుంది కూడా అని లక్ష్మి ఫోన్ లో చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న సహస్ర ఒక్కసారిగా షాక్ అయిపోతూ తానే ఆ ఫింగర్ ప్రింట్స్ ని దొంగిలించిన విషయాన్ని తలుచుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఎస్ఐ సహస్రాన్ని పట్టుకుంటుందా, అంబిక నిజ స్వరూపాన్ని బయట పెట్టనుందా అనేది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.